హాయ్ ఫ్రెండ్స్, పనసకాయ బిర్యానీ ఈ విధంగా తయారు చేసుకోండి. నాన్ వెజిటేరియన్ కంటే మించిపోతుంది, అంత టేస్ట్ ఉంటుంది. చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. మనం బిర్యానీలో ఎన్నో రకాలైన బిర్యానీని తయారు చేసుకుంటూ ఉంటాము, కానీ ఈరోజు నేను చూపించబోయేది పనసకాయ బిర్యానీ తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా చూపిస్తాను. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసాను. ఈ పనసకాయ బిర్యానీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. మీరు టైం కనుక ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, టైం కనుక లేకపోతే పదిహేను నిమిషాలు నానబెట్టేసుకోండి. నానబెట్టుకొని మనం బిర్యానీలు తయారు చేసుకుంటే బిర్యానీ చక్కగా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. బిర్యానీ తయారు చేసుకోవడానికి మనకి లెక్క ఎలాగంటే ఒక హాఫ్ కేజీ తీసుకున్నారనుకోండి, ఇది ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోండి. ఈ బౌల్లో కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. ఈ సాల్ట్ వేసేసుకున్న వెంటనే కూడా మనం ఈ పనసకాయ ముక్కలన్నీ కూడా ఈ సాల్ట్ వాటర్లో కొద్దిగా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోండి. పనసకాయ ముక్కలు బాగా ఫ్రెష్ ముక్కలండి ఇవి. కాకపోతే ఏంటంటే మనం ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను దీనిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి. ఈ సాల్ట్ వేసుకున్న వాటర్లో ఇప్పుడు మనం పనసకాయలు అన్ని ముక్కలన్నీ క్లీన్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఈ వాటర్లో వేసేసేయండి. త్రీ ఫోర్ మినిట్స్ వరకు కూడా మనం ఉడికించుకోవాలి. కూడా ఇలా బాయిల్ చేసుకున్న పనసకాయ ముక్కలన్నీ కూడా బాగా బాయిల్ అయిపోయినాయి. సగం బాయిల్ అయిపోతే చాలన్నమాట. ఇలా మనతో మళ్ళీ మనకి రైస్తో కుక్ అవుతుంది. ఇదిగోండి, ఇలా పట్టుకుంటే మెత్తగా ఉండాలి, అంతవరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒక బౌల్లో వేసేసుకోండి. ఇలా రైస్ కుక్ చేసుకోవడానికి బాయిల్ అవుతున్న వాటర్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయ నిమ్మకాయ ఈ విధంగా పిండుకున్నారంటే చాలా టేస్ట్ వస్తుంది. ఆఫ్ బద్దండి. కొద్దిగా జీరా ఉంటే జీరా వేసుకోండి, సాజీరా అయితే సాజీరా వేసుకోండి. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు. ఒక పావు టేబుల్ స్పూన్. రైస్ కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి, బాగా సాల్ట్గా ఉండాలి. స్టార్, రెండు లవంగాలు, ఒక్క యాలక్కాయి, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, ఒక్క మరాఠీ మొగ్గ, జాజికాయ మాత్రం కంపల్సరిగా వేసుకోండి. జాజికాయ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. బిర్యానీలోకి జాజికాయ చాలా బాగుంటుందండి. హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఈ మరుగుతున్న వాటర్లో మనము ఈ స్లైసెస్ అన్నీ వేసేసుకున్నాం కదండి, ఇవన్నీ కూడా తీసేసి సైడ్ పెట్టేసుకోండి. రైస్ వేసే ముందు ఈ స్లైసెస్ అన్నీ కూడా తీసేసేయండి. తర్వాత బాగా క్లీన్ చేసేసుకొని దీంట్లో వేసేస్తున్నాను. కూడా ఇలా కుక్ అవుతూ ఉండంగానే దీనిపైన కొద్దిగా వాటర్ అండి, ఒక రెండు గరెట్లు తీసేసి ఇలా సపరేట్ చేసేసుకోండి. బిర్యానీకి రైస్ అనేది ఈ విధంగా పట్టుకుంటే మనకి వెంటనే కట్ అయిపోవాలి. ఇలా కట్ అయిపోయేంత వరకు కూడా ఎయిటీ పర్సెంటేజ్ ఉడికించుకుంటే చాలండి. రైస్ ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం ఒక స్టేనర్లో వేసేసుకుందాం. చేస్తున్న రైస్ అంతా కూడా ఈ విధంగా వేసేసుకోండి. బిర్యానీ మనం దేంట్లో అయితే తయారు చేసుకుంటామో బాగా వెడల్పాటి మందపాటి గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలో మొత్తం కూడా ఆయిల్ వేసేసుకోండి. నేను ఇక్కడ ఒక ఐదు టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. టేబుల్ స్పూను ఇక్కడ గీ వేసేసుకోండి. ఈ పనసకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకొని వేయించుకోవాలి.
ఒక టూ మినిట్స్ వరకు కూడా వేయించుకుంటే చాలు. కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని మొత్తం కూడా ఒక బౌల్లో వేసేసుకుందాం. ఈ ఆయిల్లోనే ఒక రెండు లేక మూడు లవంగాలు, ఒక స్టారు జాపత్రి, ఒక మరాఠీ మొక్క, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఇలియాచి కూడా ఈ జాజికాయ ఈ విధంగా తురిమేసేసి వేసుకోండి. దీంట్లో ఒక ఆనియన్, అలాగే పచ్చిమిర్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగుతూ ఉండగానే ఫ్రై ఆనియన్స్ ఒక గుప్పుడు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక టమాటా, టమాటా ఈ విధంగా సాఫ్ట్ అయిపోయిన వెంటనే కూడా one tablespoon ginger garlic paste, one cup అనేది పెరుగు వేసుకోండి. ఇది పుల్లటైనా పర్వాలేదు, ఫ్రెష్గా ఉండే పెరుగు అయినా పర్వాలేదు. One tablespoon garam masala powder, one tablespoon dhaniya powder, half tablespoon roast చేసిన జీరా powder, one tablespoon biryani masala powder, half tablespoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూను కారం. ఇవన్నీ కూడా వేసిన వెంటనే కూడా బాగా కలపాలి. మసాలా అంతా కూడా మసాలా అంతా కూడా ఈ పెరుగుతో పాటు బాగా కుక్ అవ్వాలి. ఈ మసాలా అంతా కూడా ఈ విధంగా మగ్గుతూ ఉండగా ఇప్పుడు టేస్ట్ చూసుకోండి ఒకసారి. సాల్ట్ సరిపడిపోతే ఇప్పుడే వేసుకోవచ్చు. ఈ ఆయిల్ అంతా కూడా ఈ విధంగా సపరేట్ అయిపోతూ ఉండగానే ఇక్కడ వన్ టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. రైస్ వాటర్ తీసి మనం పక్కన పెట్టుకున్నాము, ఆ వాటర్ అంతా కూడా ఇప్పుడు వేసేసుకోండి. ముందుగా మనం వేయించుకున్న ఈ పనసకాయ ముక్కలన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి. అంతా కూడా ఈ పనసకాయ ముక్కలకి పట్టించేసేయాలి. స్లోగా కలుపుతూ కూడా పట్టించేసేయండి, ఎందుకంటే మనం వేయించుకున్నాము, ఉడకబెట్టాము ఆల్రెడీ. ఇవంతా కూడా బాగా కుక్ అయిపోయాయి పనసకాయ ముక్కలు. మూత పెట్టేసి మగ్గించేసేయండి. వన్ మినిట్ మగ్గించడం వల్ల ఓపెన్ చేద్దాం. బాగా మగ్గిపోయాయి, చూస్తున్నారు కదా, బాగా చక్కగా డ్రై డ్రై అయిపోయినాయి అండి. వాటర్ అంతా మనం వేసిన ఇలా మెత్తపడిపోయిన వెంటనే మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ అంతా వేసేసుకుందాం. కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఈ రెండు ఇక్కడ ఫ్రై ఆనియన్స్ కూడా కొద్దిగా వేసేసుకోండి. లైట్ వేసేసుకున్న వెంటనే ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. కొద్దిగా ముందుగా ఈ విధంగా తీసేసి పక్కన ఇలా పెట్టేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మనం కుక్ చేసుకున్న రైస్ అంతా ఇప్పుడు వేసుకుందాం. పైనంతా కూడా ఈ విధంగా వేసేసేసుకొని రైసు ఒక లేయరు మనం పనసకాయ కుక్ చేసుకున్న ఈ గ్రేవీ అంతా కూడా ఈ విధంగా వేసేసి అలా దీనిపైన కుక్ చేసుకున్న రైస్ వేసేసేయండి. ఈ విధంగా కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పుదీనా, మీరు ఫ్రై ఆనియన్స్. మీకు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయొచ్చండి, నేను ఏమీ యాడ్ చేస్తలేదు. ఫైవ్ మినిట్స్ వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇలాగే వదిలేయండి. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత బంద్ చేసేసిన వెంటనే కూడా టూ మినిట్స్ వరకు కూడా మూత ఓపెన్ చేయొద్దు.
చూస్తున్నారా రైస్ ఎంత పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. మీ కలర్ కానీ ఏమీ కూడా యాడ్ చేయలేదండి. చూస్తున్నారా గ్రేవీ సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. పనసకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. చూస్తున్నారా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం కుక్ చేసుకునేటప్పుడు రైస్ ఈ విధంగా కుక్ చేసుకుంటే చక్కగా వస్తుంది. పనసకాయ బిర్యానీ ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి. T Anu's Kitchen subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.